ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటంటే, ఈ మూడు విషయాలు వెంటనే వినండి. ఇది విన్న వెంటనే ఈ రాత్రికే ఈ బాబా దర్శనం మీకు కలుగుతుంది అని చెప్పి బాబా మనతో చెప్తున్నారండి. బాబా మనతో ఏది చెప్పినా కూడా మన జీవితంలో ఉపయోగపడే సందేశాల్ని మన దాకా చేరవేరుస్తారు. అది మనందరికీ తెలిసిన విషయమేనండి. ఈరోజు బాబా గారు పంపించిన సందేశం గురించి తెలుసుకుందాం. నా జీవితంలో అన్నీ కష్టాలే, నా జీవితంలో నేను ఏదీ సాధించలేకపోతున్నాను, నాకు జీవితంలో ఏదీ దక్కట్లేదని ప్రతిక్షణం బాధపడుతున్నారు కదా. ఈ బాబా అన్ని విషయాలను వింటున్నారమ్మా. అలాగే బాబా మీకు తోడుగా ఉన్నాడు. మీరు జీవితంలో ఓటమి ఎదురైనప్పుడు కృంగిపోతూ ఉన్నారు. ఇక్కడ మీకు మూడు విషయాలు బాబాగారు చెప్తాను అన్నారు కదండి. అందులో మొదటి విషయం, ఓటమిని చూసి బాధపడొద్దు. మీరు ఒక విషయాన్ని చేయాలి అనుకున్నప్పుడు, ఒక పనిని చేయాలి అనుకున్నప్పుడు అందులో గెలుపు ఓటములు అనేవి చాలా సహజము. మొదటిసారి ప్రయత్నించినప్పుడు మీకు ఓటమి ఎదురవ్వచ్చు, కానీ ఓటమిని చూసి మీరు కృంగిపోకూడదు. నాకు ఈ జీవితంలో ఏదీ దక్కట్లేదు, నాకు ఈ జీవితం అంతా కూడా కష్టాలమయమే అని చెప్పి అనుకుంటున్నారు. అలా కాదు. మీరు చేసే పనిని మీరు ఇష్టపడి కష్టపడి చేస్తున్నారని నాకు తెలుసు. మీరు ఒక అడుగు ముందుకు వేస్తే రెండు అడుగులు మీరు వెనక్కి వెళ్తున్నారనేది కూడా నాకు తెలుసు. ఎందుకంటే మీకు ఎదురయ్యేటటువంటి పరిస్థితులు అలా ఉన్నాయి. కానీ ఓటమి అనేది చాలా సహజమని, ఓటమి వచ్చినప్పుడు మళ్ళీ తిరిగి ప్రయత్నించడమే గెలుపుకు మార్గం అన్న విషయాన్ని మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఇక రెండవ విషయం, నమ్మకం. ఎవరు నమ్మినా నమ్మకపోయినా నీ మీద నమ్మకం నీకు ఉండి తీరాలి. నీ మీద నమ్మకాన్ని నువ్వు కోల్పోయినప్పుడు నీకు ఓటమే ఎదురవుతుంది. నీకు అన్ని పరాజయాలే ఉంటాయి. అది ఉద్యోగంలో అయినా అయ్యుండొచ్చు, వ్యాపారంలో అయినా అయ్యుండొచ్చు, చదువులో అయినా అయ్యుండొచ్చు, జీవితంలో అయినా అయ్యుండొచ్చు. నువ్వు సంతోషాల కోసం ఆరాటపడుతున్నావు అంటే నీ మీద నీకు ఖచ్చితంగా నమ్మకం ఉండి తీరాలి. నమ్మకం ఉంటేనే సంతోషం అనేది నీ దాకా వస్తుంది. నీ జీవితం ఆనందమయంగా మారుతుంది. ఎప్పుడైతే నువ్వు నీ మీద నమ్మకాన్ని కోల్పోతావో అప్పుడు నీకు అన్నీ ఓటములే ఎదురవుతాయి, అన్ని పరాజయాలే ఉంటాయి అన్న విషయాన్ని గుర్తుపెట్టుకో. గెలుపు ఎప్పుడూ నీ దాకా చేరదు. ముఖ్యంగా నీ మీద నీకు నమ్మకం ఉన్నప్పుడే నువ్వు గెలుపు అనేది చూస్తావు. ఇక మూడో విషయం ఏంటి అంటే ఆత్మవిశ్వాసం.
నీ మీద నీకు నమ్మకం ఉండడం వేరు, ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేయడం వేరు. రెండిటికి చాలా తేడా ఉంటుంది. ఆత్మవిశ్వాసం ఎప్పుడైతే నువ్వు కోల్పోతావో నువ్వు ఇంకా ఇంకా కిందికి వెళ్ళిపోతావు. ఇంకా కొన్ని కష్టాలు నీ జీవితంలో ఎదురవుతాయి. అలా కాకుండా వచ్చిన కష్టాన్ని ఆత్మవిశ్వాసంతో, నీ మీద నీకున్న నమ్మకంతో నువ్వు కష్టపడి ఇష్టపడి చేశావు అంటే ఖచ్చితంగా గెలుపు నీకు వచ్చి తీరుతుంది. నువ్వు గెలుపులనే చూస్తావు. గెలుపు ఓటములు అనేవి చాలా సహజమైనవి. ఒక్కసారి ఓడిపోయాం కదా, నాకు మళ్ళీ ఓటమే ఎదురవుతుంది అని నువ్వు ఆత్మవిశ్వాసంతో ఆత్మస్థైర్యంతో ముందడుగు వేయట్లేదు. నీ మొదటి ఓటమి అక్కడే మొదలవుతుంది. ఒక్కసారి ప్రయత్నించావు, ఓడిపోయావు, నిజమే. రెండోసారి ప్రయత్నించు, మూడోసారి ప్రయత్నించు, నాలుగోసారి ప్రయత్నించు, ఆత్మవిశ్వాసంతో ప్రయత్నించు, నీ మీద నీకు నమ్మకం ఉంచుకుని ప్రయత్నించు. అప్పుడే నువ్వు విజయాన్ని అందుకోగలుగుతావు. ఎందుకు బావా నాకు ఈ కష్టాలన్నీ, ముందుగానే నాకు గెలుపు ఇచ్చి చూడొచ్చు కదా అంటావేమో. నిజమే, గెలుపు కావాలి అంటే దానికోసం నువ్వు కొంచెం కష్టపడాలి. ఆ కష్టాన్ని నువ్వు ఇష్టంగా భరించాలి. అప్పుడే గెలుపు నీదాకా వచ్చి చేరుతుంది. తండ్రి స్థానంలో ఉన్న నేను నీ బరువు, బాధ, బాధ్యత అన్నీ కూడా నేను తీసుకుంటాను. నువ్వు నా దగ్గరికి వచ్చి ఈ క్షణంలోనే నీ మనసులోని బరువుని, భారాన్ని, బాధని నా పాదాల దగ్గర వదిలేసే. నీ బాధ్యత ఇక్కడి నుంచి నాది. తండ్రి స్థానంలో ఉండి నిన్ను నేను ముందుకు తీసుకువెళ్తాను. ఎప్పుడైతే ఓటమి వచ్చింది కదా అని ఆగకుండా ముందడుగు వేస్తావో అప్పుడు విజయాలు నీ కాళ్ళ దగ్గరకు వచ్చి చేరుతాయి. ఓటమి అనేదే నీ జీవితంలో ఉండదు. ఓడడం అనేది ఇక్కడ సమస్య కాదు. నువ్వు గెలుపు కోసం ఎలాంటి ప్రయత్నాలు చేస్తున్నావనేదే ముఖ్యము. గెలుపు కోసం నీ మీద నువ్వు నమ్మకంతో, ఆత్మస్థైర్యంతో, ఆత్మవిశ్వాసంతో ఎలా ముందడుగు వేస్తున్నావనేదే ఇక్కడ ముఖ్యం. నీ బాధ్యత అంతా కూడా నాదే. నువ్వు ఎప్పుడైతే నా పాదాల దగ్గర నీ మనసులోని బాధని, కష్టాన్ని, బరువుని, భారాన్ని నా పాదాల దగ్గర వదిలిపెడతావో ఆ క్షణం నుండే నీ బాధ్యత అంతా నాదే. నీ కష్టం తీర్చడం నా బాధ్యత, నీ జీవితం నా బాధ్యత. నువ్వు వెంటనే మనసులో ఈ నన్ను తలుచుకొని నీ కష్టాన్ని, నేను ఇలా ఓటమిని అధిగమిస్తానని చెప్పుకున్న మరుక్షణమే ఈ రాత్రికే నేను నీకు కలలో దర్శనమిస్తాను. నీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. నీ జీవితం ఆనందమయమవుతుంది. సంతోషంగా నువ్వు ఎలా జీవించాలి అనుకున్నావో అలాగే జీవిస్తావు. దానికోసం కొంచెం కష్టపడాలి. ఆ కష్టాన్ని కూడా నువ్వు ఇష్టంగా భరించాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు చేరడం కోసం వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓం సాయిరామ్.